చిరంజీవి విజయశాంతిని కాపాడడానికి ఎలాగైనా ఆ పాప మెల్లో నేనే తాళి కట్టాలి, వాడు నీచుడు, వాడికి ఆల్రెడీ పెళ్ళైంది, ఎట్ట అయితే అట్టా జరిగింది, ఈ పెళ్ళి జరిగినా మంచిదే, ఆ విజయశాంతి నన్ను అపార్థం చేసుకున్నా మంచిదే, ఎట్ట అయితే అట్ట కాపాడుకోవాలని చెప్పేసి మనసులో గట్టిగా నిర్ణయించుకుంటాడు. అబ్బు జీలకర్ర బెల్లం పెట్టు నాయనా అనేసరికి ఆ పాప తల మీద వాడు జీలకర్ర బెల్లం పెడితే పెళ్ళైనట్టే, ఎట్ట అయితే అట్టా జరిగింది, నేను ఆ పాపను కాపాడుకోవాలి అని చెప్పేసి చిరంజీవి మనసులో అనుకుంటాడు. ఇక ఈ లోపు వెంటనే తాళిబొట్టు తీసుకొని విజయశాంతి మెడలో తాళి కట్టేస్తాడు. విజయశాంతి ఒక్కసారిగా మెడలో తాళిబొట్టు పడేసరికి చిరంజీవి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక అందరు కలిసి వదిలిపెట్టు చిరంజీవి, తన మెడలో ఎందుకు తాళి కడుతున్నావు అని చెప్పేసి ఈ విధంగా అంటున్నా కూడా తాళిబొట్టు కట్టేస్తాడు. ఒక్కసారిగా అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అసలు నువ్వు నా చెల్లి మెడలో తాళి కట్టడానికి నీకు ఏ అధికారం ఉందని చెప్పేసి దుర్గా నిలదీస్తూ ఉంటుంది. కానీ నీ చెల్లిని కాపాడడానికి ఇదంతా చేసనిసరికి వెంటనే చిరంజీవి చెంప పగల కొట్టేసరికి అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి తనకి అయిష్టమైన పెళ్ళిని దూరం చేసి ఇష్టంగా చిరంజీవిని ప్రేమిస్తున్న విజయశాంతి తన చెంతకి చేరి హ్యాపీగా లైఫ్ను ఎంజాయ్ చేస్తుందా, లేకపోతే ఇక తన చెల్లెలి జీవితం సర్వనాశనం చేసిన ఆ పగతోనే చిరంజీవి మీద ఇంకా పగపట్టి ఆ కుటుంబాన్ని ముక్కలు చేయడానికి పెద్ద కోడలు నిర్ణయం తీసుకుంటుందా? రెగ్యులర్ ఎపిసోడ్ కావాలనుకుంటున్నారా? ఇక చిరంజీవి విజయశాంతి జీవితంలో ఎలాంటి మలుపులు తిరగబోతున్నాయి, ఎలాంటి ఊహించని ట్విస్టు జరగబోతుందో తెలుసుకుందాం. మీరు మిస్ కాకుండా రెగ్యులర్ ఎపిసోడ్ కావాలనుకున్న ప్రతి ఒక్కరూ చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి.